ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి Nara Lokesh ఢిల్లీ పర్యటన విజయవంతంగా ముగిసింది. కేంద్ర మంత్రులను ప్రత్యక్షంగా కలిసిన లోకేష్ రాష్ట్రానికి విద్యారంగంలో అవసరమైన నిధుల కోసం చేసిన ప్రయత్నాలు ఫలించాయి. సమగ్ర శిక్షణ కార్యక్రమానికి కేంద్రం ఈసారి గతంలో పోలిస్తే అదనంగా నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ పంతొమ్మిది కోట్లు మంజూరు చేసింది. ఇదే కాకుండా సెకండరీ మరియు సీనియర్ సెకండరీ పాఠశాలల అభివృద్ధికి నూట అరవై ఏడు పాయింట్ నలభై ఆరు కోట్లు కేటాయించడమే కాక డైట్ కళాశాల అభివృద్ధికి నలభై మూడు పాయింట్ ఇరవై మూడు కోట్లు విడుదల చేయబడింది. ఆదివాసీ విద్యార్థుల వసతి గృహాల కోసం ప్రత్యక్షంగా పదకొండు కోట్లు కేటాయించడం గమనార్హం. ఈ నిధులు రాష్ట్ర విద్యా వ్యవస్థలో గణనీయమైన మార్పులకు దారితీయనున్నాయి. ముఖ్యంగా పాఠశాలలో ఐసిటి ల్యాబ్స్, స్మార్ట్ తరగతులు, సైన్స్ ల్యాబ్స్ ఏర్పాటుకు కేంద్రం మంజూరైన నిధులు ఉపయోగపడతాయి. డైట్ కళాశాలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా అభివృద్ధి చేయడంలో ఈ నిధులు కీలక పాత్ర పోషించనున్నాయి. గతంలో కేవలం యాభై శాతం నిధులు మాత్రమే వచ్చిన డైట్ కళాశాలలకు ఈసారి తొంభై ఆరు శాతం నిధులు రావడం ప్రత్యేకత. నిధుల కేటాయింపుతో పాటు Nara Lokesh ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతూ ఆంధ్రప్రదేశ్కు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం చూపిన సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలను వివరించి నూతనమైన ప్రాజెక్టులను మరింత మద్దతుకు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని మంత్రి తన ట్విట్టర్ ఖాతా ద్వారా పంచుకున్నారు. అదేవిధంగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైన సిపి రాధాకృష్ణన్ను టీడీపీ ఎంపీలతో కలిసి లోకేష్ ఆయనను అభినందించారు. పలు రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేసిన అనుభవం రాబోయే రోజుల్లో దేశానికి ఉపయోగపడుతుందని వ్యాఖ్యానించారు. మొత్తంగా చూస్తే Nara Lokesh ఢిల్లీ పర్యటన తన లక్ష్యాన్ని సాధించింది. విద్యారంగం సహా పలు రంగాల్లో రాష్ట్రానికి నిధులు మంజూరు చేయడంతో ఆయన చొరవ స్పష్టంగా కనిపించింది. కేంద్రంతో సమన్వయంతో అభివృద్ధి పనులను వేగవంతం చేయడానికి చేసిన ఈ ప్రయత్నం రాష్ట్రానికి మంచి ఫలితాన్ని అందించనుంది.